డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
పొర పొర దున్నపోతా.
ఇప్పుడు ఏం చేయమంటారు?
తాళి ఏదని అడుగు, మొగుడేడని అడుగు, మీ గొడవేందని అడుగు.
తాళిని చూపిస్తే, మొగుడిని చూపిస్తే
పొర ఎదవ, ప్రశ్న మీద ప్రశ్న వేసి ప్రాణం దియ్యే, నిజమేందో బయటికి దియ్యే.
ఏంటండి ఇలా అబద్ధాలు చెప్తారు?
ఏం చెప్పాను?
పెళ్ళయిందని చెప్పారు, మెల్లో చూస్తే తాళి లేదు.
తెంచి పారేశాను.
ఆగండి, మీరు చేసింది ఏమైనా బాగుందా? ఎన్ని సమస్యలున్నా కానీ మొగుడు కట్టిన తాళిని అలా తెంచి వేసేస్తారా? సెంటిమెంటల్గా తప్పని పీలే.
మిస్టర్, విడాకులైన అమ్మాయికి తాళెందుకు?
ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఏమండి, మీ మధ్య ఎన్ని గొడవలైనా కానీ కాంప్రమైజ్ అవ్వమని చెప్పాల్సింది మీ ఆయనతో. ఇలా విడాకుల వరకు పోవాల్సిన అవసరం ఉందా అండి?
చచ్చిపోయిన వాడితో ఇంకా కాంప్రమైజ్ ఏంటి? నేను విడాకులైన విధవని, సంజయ్.
మీరు సరే అన్నారంటే నేను మీకు కొత్త జీవితం ఇద్దామని డిసైడ్ అయ్యాను.
అది నిర్ణయించడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు మీ పని చూసుకోండి.
ఇంకైనట్టే అక్క.
ఏమిటిది?
<laughs> మార్కెట్ వైపు నుంచి వస్తుంటే టమాటాలు తలతల్లాడుతున్నాయి, 2 కిలోలు తీసుకొచ్చా.
ఆహా, thank you తమ్ముడు.
ఇంట్లో ఇంతమంది పనాళ్ళని పెట్టుకుని ఈ పనులన్నీ నువ్వే చేస్తున్నావు చూడు, నిజంగా నువ్వు సూపర్ అక్క. <laughs>
నువ్వు నవ్వుతున్నప్పుడు నీ బుగ్గ మీద సొట్ట పడుతుంది, అది ఫస్ట్ క్లాసే.
ఈ న్యూస్ విన్నప్పటి నుంచి నాకు రాత్రి అంతా నిద్ర లేదక్క.
అయ్యో, ఏమిటి అంత గొప్ప న్యూసు?
నీ మీద నాకు చాలా కోపంగా ఉందక్క. ఇంట్లో ఒక యంగ్ విడోని పెట్టుకుని ఎలా మీరందరూ సంతోషంగా ఉండగలుగుతున్నారు?
ఏమిటి విడోనా? అయ్యో, ఎవరది?
ఇంకెవరు, మీ ఆడపడుచు శిల్ప.
నాన్ సెన్స్, తను విడో అని ఎవరు చెప్పారు?
తనే చెప్పింది.
దానికి ఇంకా పెళ్లి కూడా కాలేదు తెలుసా?
ఫోన్లే, వినడానికి హాయిగా ఉంది. వచ్చింది, నువ్వే అడుగు.
ఏమే పిచ్చిమాలోకమా, అబద్ధం చెప్పడానికి ఓ హద్దంటూ లేదా?
వీడు నా వెంట పడి ప్రాణాలు తీస్తున్నాడు, అందుకే అలా చెప్పాను.
అందుకని తిట్టకుండా ముద్దెట్టుకోమంటావా?
అందుకని ఇప్పుడు తిట్టకండి పాపం. ముద్దు పెట్టుకోవడానికి నేను ఉన్నాగా.
అబద్ధాలు కోరు. ఏమే, అబద్ధం చెప్పడానికి నీకు హద్దు పద్దు లేదా? ఏ ఆడపిల్లైనా ఇలాంటి అమంగళకరమైన మాటలు మాట్లాడుతుందా? నీకేమన్నా మతిగాని పోయిందేమిటే? బుద్ధి లేందానా బుద్ధి లేందానా అని.
సారీ అండి, మీ వదిన దగ్గర ఇరికిచ్చానని కోప్పడకండి. అయినా మీరు చీటికి మాటికి అబద్ధం చెప్తారేంటండి? ఏంటండి అలా చూస్తున్నారు?
నువ్వు భలే అందంగా ఉన్నా.
Is it? Thank you, thank you.
ఇది మాత్రం నిజమని ఎలా నమ్మావు?
అర్థం చేసుకోవడం కష్టమే.
వ్యక్తిగతంగా జీవితంలో సాధించాలనుకున్న స్త్రీలకు ప్రేమ కానీ పెళ్లి కానీ స్పీడ్ బ్రేకర్ లాంటివి. ఐఏఎస్ చదవాలని, ఏదైనా పెద్ద పోస్టులకు రావాలని, ప్రజలకు సేవ చేయాలని, సంగీతంలో పేరు సంపాదించాలని, ప్రపంచ గుర్తింపు పొందిన రచయిత్రి కావాలని ఎన్నో కోరికలుండేవి. అవన్నీ ఓ కలలా నాలోనే కరిగిపోయాయి. కారణం నా లవ్ మ్యారేజ్. అందుకని పెళ్లి చేసుకోవడం తప్పని చెప్పడం లేదు, కానీ జీవితంలో తిరిగి చూసుకుంటే నేనేమీ సాధించలేకపోయానన్న బాధ మనసును తొలిచేస్తుంది. ఏదో నీతో చెప్పాలనిపించింది అంతే, బలవంతం చేయడం లేదు.
I hate love and marriage.
అంటే నువ్వు బ్యాచిలర్ గానే మిగిలిపోతావా?
వదినా, ఎంతో మంది స్త్రీలు పైకి ఎదగకపోవడానికి కారణం ఈ లవ్ మ్యారేజే.
లవ్ ఫెయిల్యూర్స్, మ్యారేజ్ ఫెయిల్యూర్సే ఎంతో మంది స్త్రీలని విజయం వైపు నడిపించాయి.
ఈ సబ్జెక్టే వద్దు వదినా. లైఫ్ లో కిరణ్ బేడీలా అవ్వాలి సంజే, ఐఏఎస్ పాస్ అవ్వాలి సంజే. ఆ ఒక్క లక్ష్యంతోనే ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాను సంజే. అంతేగాని ఈ లవ్ గివ్వు మన ఒంటికి సరిపడదు.
అవును, నేను కూడా ఇలా చెప్పిందాన్నే. మీ అన్నయ్య అమాయకపు చిరునవ్వు చూసి ప్రేమలో పడిపోయి ఇప్పుడు ఇలా అవస్థలు పడుతున్నాను.
మిత్రమా, నేను గుర్తున్నానా? తెలుగువాడి చేత దెబ్బలు తిన్న తెలుగువాణ్ణి. సరే, ఈ రోజు నుంచి మనం ఇద్దరు మిత్రులం. <laughs> నా పేరు Jesus Naidu, flower seller.
Jesus Naidu,
<laughs> పువ్వుల కొట్టుకి ప్రకటనలు ఎందుకు? ఈ రోజు లవర్స్ డే. అటు చూడు, గొడుగులు, గొడుగుల్లో లవర్స్. గొడుగులతో మన కళ్ళు మూసేస్తున్నారు. ప్రేమికుల రోజొస్తే మన పంట పండినట్టే. <laughs> లోకంలోని యువతీ యువకులందరికీ దేవుడు ఒకే ఒక్కడు, అతడే కాముడు అనబడే మన్మధుడు. కరెక్టా? <laughs>
హాయ్.
వచ్చాడు జిడ్డు. ఎందుకబ్బాయి నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు?
వినాయక, నేనేం చేశానండి? మీలో ఉన్న ప్రేమే మిమ్మల్ని టార్చర్ పెడుతోంది.
ప్రేమ లేదు, చీమ లేదు, సంజే. అసలు నీకేం కావాలి?
నేను కోరుకున్నదల్లా నాకు మీరు ఇవ్వలేరు. మీరు ఏదైతే ఇవ్వగలరో అదే నేను కోరుతున్నాను. దయచేసి నేను చెప్పేది ఒక్కసారి వినండి ప్లీజ్.
15 రోజుల నుంచి ఇదే చెప్తున్నావు.
మీరు మాత్రం తక్కువ.
నాకు ప్రేమతో పనిలేదు, ప్రేమ మీద నమ్మకం లేదు, పెళ్ళంటే ఇష్టం లేదు, నువ్వు నా వెంట పడ్డంలో అర్థం లేదు, సంజే.
ఇదే జవాబు 15 రోజుల నుంచి చెప్తూనే ఉన్నారుగా.
ఎన్నిసార్లు చెప్పినా నీ బుర్రకెక్కట్లేదుగా.
బుర్రకేది ఎక్కదండి ప్రేమలో పడిన నాలాంటి జీవికి. హలో మేడం, జీవితం మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు మారు మాట్లాడకుండా చెయ్యి అందించాలి, లేదా వచ్చిన జీవితం టాటా చెప్పి వెళ్ళిపోతుంది.
ప్రేమ ఒకటే జీవితం అనుకునే వాళ్ళకి నువ్వు చెప్పింది కరెక్ట్, సంజే.
ఇంకో రెండు మాటలు చెప్పుకుని ప్లేస్ మారుతామంటే. హలో, అయ్యో హింస పెట్టేస్తున్నారుగా. సరే కానీ ముందు దీని సంగతి చూడండి కొంచెం.
ఏంటి లవ్ లెటరా?
లవ్ లెటర్లు ఇచ్చే కాలం ఎప్పుడో పోయిందండి. ఈ రోజుల అమ్మాయిలు బ్యాంక్ బ్యాలెన్స్లు బయోడేటాలు అడుగుతున్నారు. ఇదిగో చూడండి.
బాలు ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నాలో ఒక అన్వేషణ ఉంది, నన్ను నేనే వెతుక్కుంటున్నాను.
ఏ తప్పిపోయారా? నేను అన్వేషించినా?
నాకంటూ ఐడెంటిటీ కావాలి. అంతవరకు నేను
అంతవరకు ఇది చూడండి ప్లీజ్. ముందు వైపు ఫోటో, వెనక వైపు బయోడేటా. మొహానికి గడ్డం మీసం అయితే లేదు, కావాలంటే పెంచేస్తాను. హెయిర్ స్టైల్ నచ్చలేదనుకోండి గుండు కొట్టిచ్చేస్తా. వేసుకున్న జీన్స్ ప్యాంట్కి చిరుగులు నచ్చలేదంటే వెంటనే కుట్టేసి.
మన్మధుడు వాడి పని వాడు చేయడం మొదలెట్టాడు.
చూశారుగా, పసుపు కుంకుమలు కూడా పూసి పెట్టాను. వాటిని చూసైనా కనికరించండి. వినాయక వినాయక, ఎంత చెప్పినా పట్టించుకోదేంటి? వినాయక వినాయక వినాయక, ఇదిగో చూడండి, నేను చాలా సూటిగా అడుగుతున్నాను. మన ప్రేమకి ఒకటి ఎస్ చెప్పండి, లేదా నో అని చెప్పండి. టీవీ సీరియల్ లాగా సాగదీయకండి.
నో
వినాయక
కుదరదు.
వినాయక,
నో.
ఇసక తొక్కిన నీదు పాదం, ఆహా, నా లైఫ్కి నేర్పిందో కొత్త వేదం.
నెల తక్కువ వేదవా. గాలి మట్టి తీసుకుని నుదుటికి పూసుకుంటా ఉన్నాడు. సిగ్గు లేకపోతే సరి. ఏ నీడలో కలుపుకు తాగొచ్చు కదా. బాడవా బాడవా. చచ్చింది గొర్రె. రెండు మళ్ళీ ఆట మొదటికొచ్చింది. ఎవరే నువ్వు? అడుగుతాడులే. ఏందంటే వెనక తిరిగి నుంచుండవు? ఆ దున్నపోతే ప్రాణం చేస్తున్నానంటే నువ్వు కూడానా? ఎవరు నువ్వు? చెప్పిచావు.
మీరు మొదలెట్టిన ఆటలో మీరే ఇరుక్కుపోయి బాధపడుతున్నారు చూశారా?
ఆట మధ్యలో పానకంలో పుడకలో వచ్చి అపశకునాలు మాట్లాడుతున్నావు. నీ పేరేంటి?
విడిగా పేరేం లేదు, ఎవరికి వారు వాళ్ళ ఇష్టానికి బూతులతో నన్ను తిడుతూ ఉంటారు.
నీ అబ్బా, అంత గొప్ప చెడ్డోడివా?
ఏందబ్బాయి అట్ట సప్పుడే లేకుండా నవ్వుతుండావో? ఏం అర్థం కావట్లా. నిన్ను చూస్తే భయం వేస్తుండది. నీ బోటోని కలవాల్సి వచ్చింది చూడు, అంత నా తలరాత. విధి.
ఏమన్నారు?
విధి అన్నానయ్యా.
అదే నేను విధిని.
విధివా?
కూర్చోండి.
ఏం జరగబోతోందయ్యా? ఎవడి కొంప ముచ్చడానికి వచ్చావు? నువ్వెందుకు వచ్చావని?
ఆడుకోవడానికి వచ్చాను. గవలెటివ్వండి.
ఎవరితో?
మీ కొడుకు ప్రేమ జీవితంతో ఆడుకోవడానికి వచ్చాను.
ఇప్పుడు ఏం చేయబోతుండా?
నా కర్తవ్యం నిర్వర్తిస్తాను.
ఏం కర్తవ్యం? బోడి కర్తవ్యం. నా కొడుకు ప్రేమ వ్యవహారంలో ఎవరు అడ్డుగా రాలేరయ్యా. పోవయ్యా.
నేనున్నానుగా.
నీ పాటిగీడ పారదంటా ఉండా.
విధిని నెగ్గిన వాడెవడు లేడంట.
ఏది సక్రమంగా జరగనివ్వు అదే విధంట.
జరిగేది జరగక మానదు, అదే విధి.
ఇప్పుడు ఏం జరిగి తీరుతుందంటావు చెప్పు. సైలెంట్ గా నవ్వకయ్యా, నాకు భయం వేస్తుంది. నీ పిల్లని వేషాలు నా కాడ ఈకు, ఇంకెవరి దగ్గర వెయ్యి, ఎవరు నా అమాయకుల దగ్గర వెయ్యి. సరేనయ్యా, నేను ఆడతాను మా అబ్బాయి ఆట, నువ్వు నీ ఆట ఆడు. వెయ్యి వెయ్యి. అమ్మని అమ్మ దాయం.